ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన మన ప్రభు అయిన యేసు నామంలో మీ అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో మరి ఆత్మీయ జీవిత సత్యాలని మనం కొన్ని తెలుసుకుందాం. ప్రభు గొప్ప దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు, అనేక అమూల్యమైన సత్యాల్ని ప్రతి దినము మనకు అందిస్తున్నటువంటి మహా కృపగల దేవునికి స్తుతిస్తూ నేను ఆరంభిస్తున్నానండి. కొన్ని భక్తుల యొక్క మాటల్ని కూడా నేను స్మరించుకుంటాను. జీవితంలో మరి తుఫాన్లు తట్టుకుని నిలిచిందే బలమైన చెట్టు కదా. అలాగే జీవితంలో బలమైన కష్టాలైన తుఫాన్లు ఎదుర్కొంటే ఆ వ్యక్తి తిరుగులేని వాడిగా ప్రభువు రూపం మనలో ఏర్పడే వరకు ఆయన కనిపెట్టుకుని మనల్ని బలపరుస్తాడు. మీ మాటలు, మీ ఆలోచనలు కేవలము మూడ్ను మాత్రమే కాదు, మనతో పాటు ఉండే మనుషులు కూడా ప్రభావితం చేస్తాయి. కనుక మన ఆలోచనలు మంచి ఉంటే, ఇతరులతో ప్రేమగా మనం ప్రవర్తిస్తే అది చాలా ప్రభావితం చేస్తుంది. జీవితంలో ఎటువంటి వారిపై ప్రేమను చూపించడమే, అందరితో ప్రేమను చూపించడమే మన జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గం. యెహోవా కొరకు ఎదురుచూచి వారు నూతన బలం పొందినట్లుగానే ఇతరులపై ప్రేమ చూపటం కూడా మనకు నూతన బలాన్ని ఇస్తుంది. జీవితం మొత్తం ఎగుడు దిగుడు దారిలోనే కొనసాగుతుంది. కానీ పైకి వెళ్ళినప్పుడు, అంటే మనం అధిక స్థాయికి వెళ్ళినప్పుడు పొగరు పెరగకుండా, కిందకు వచ్చినప్పుడు బాధపడకుండా ముందుకు వెళ్ళినాడే నిజమైన విజేత. జీవితం ఎంత ఇబ్బందిగా అనిపించినా మనం సక్సెస్ సాధించబోయే విషయాలు కొన్ని అన్ని మిగిలిపోయే ఉంటాయి. అవి మనం సాధించాల్సిందే. ప్రపంచంలో ఎన్ని సంవత్సరాలు జీవించామన్నది ముఖ్యం కాదు, కానీ ఆయా సంవత్సరాలు ఎంత ఆనందంగా జీవిస్తున్నాం అనేదే ముఖ్యం. గతం గురించి ఎప్పటికీ గుర్తుంచుకోండి, అలాగే రేపటి కోసం కళ్ళ కనండి. కానీ ఈరోజు మాత్రము ప్రశాంతంగా, ఆనందంగా, శాంతంగా గడపడానికి ఇష్టపడండి. జీవితంలో మన గెలుపు కంటే ఓటమి నుండే ఎక్కువ నేర్చుకుంటాం. అందుకే ఓటమి మనల్ని అక్కడితో ఆపివేయకుండా చూసుకోవాలి. ఓటమి మన వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. జీవితంలో మనం ఎంత ఇష్టమైన పని చేస్తుంటే దాని గురించి మనం ఒకరు గుర్తు చేస్తూ ఒత్తిడి చేయాల్సిన అవసరం లేదు. మన గమ్యం మనం మంచి దిశలో ప్రయత్నించడానికి దేవుడు మనం చేపట్టి నడిపిస్తాడు. తాము ఈ ప్రపంచాన్ని మార్చేయగలమనే పిచ్చి నమ్మకంతో ఈ లోకాన్ని అలా వెర్రివాళ్ళని దేవుడు ఎన్నిక చేసుకుని ఆయన గొప్ప కార్యాలు సాధించగలడని మనం నమ్ముదాం. ఇతరుల పనులు మనం సమర్థవంతంగా చేయడం కానీ మన పనులు మనం మరి తప్పులైనా సరే మనం చేస్తూ పోతే మనం మంచి నేర్చుకోవడానికి అవకాశాలు కలుగుతాయి. ఒక వ్యక్తి చేసే పనిని ఆనందిస్తూ చేయడం వల్లే అందులో ఎనలేని నైపుణ్యం సాధించగలం. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అయితే మనకి ఆత్మీయ గురువులు మరి విద్యలో గురువులు కూడా మన జ్ఞానవంతులు అవడానికి శ్రమిస్తారు. వారి ఎడల కృతజ్ఞత కలిగి ఉండటం కూడా మనకి చాలా అత్యవసరం. గొప్ప సాక్ష్యాలు గొప్ప పరీక్షల నుంచే బయటికి వస్తాయి అన్నాడు ఒక భక్తుడు. గొప్ప విజయాలు గొప్ప ప్రయత్నం ద్వారానే సాధ్యమవుతాయి కదా. నాలో ఉన్న జీవం నేను బయట వారి కంటే ఎక్కువగా 1000 రెట్లు మనం శక్తిని పెంచుకోవడానికి దేవుడు నాకు సహాయపడతాడని నమ్ముకోవాలి. సిద్ధపడటం కంటే సిద్ధంగా జీవించడమే మంచిది. కేవలం మనం ఆయన మహిమ కొరకే మనం కోరుకుంటున్నప్పుడు ఆయన మహిమపరచడానికే మనం కార్యాలు పరిమితంగా ఉండాలి. దేవుడు మన హృదయ కోరికలను మరియు ఉద్దేశాలను పరిశుద్ధపరుస్తూనే ఉంటాడు. నమ్మటానికి నీకు ధైర్యం ఉంటే దేవుడు అన్నింటినీ చేయగల సమర్థుడు. సైతాన్ నీ మనసులో మరి అవిశ్వాసమైన విత్తనాలు విత్తితే ప్రభు మనల్ని యేసు రక్తం ద్వారా ఉన్నతమైన నామమే విరుగుడు మనకి. మా దేవుని పాత్రలను మోయే ప్రతి వాళ్ళు కూడా పరిశుద్ధంగా ఉండాలి కదా. నిజమైన విశ్వాసం మందసము నిర్మిస్తుంది కానీ ద్వారాన్ని ముయ్యదు. దేవుడు అదే చేశాడు. మనం ఏదైనా ఏది చేయలేమో అదే మన కొరకు చేసి పెడతాడు. గొప్ప విశ్వాసము గొప్ప పోరాటాల ఫలితమే కదా. గొప్ప సాక్ష్యాలు గొప్ప పరీక్షల నుంచే బయటకు వస్తాయి. గొప్ప విజయాలు గొప్ప ప్రయత్నాల ద్వారా సాధ్యమవుతాయి. నాలో పనిచేయుచున్న శక్తి ఈ లోకంలో అన్ని శక్తుల కంటే గొప్పది. ఎందుకంటే నాలో ఉండే దేవుడు గొప్పవాడు కాబట్టి. నాలో ఉన్న జీవం నేను బయట ఉన్న దానికంటే 1000 రెట్లు పెద్దని ఇవన్నీ భక్తులు చెప్పిన సూక్తులు. మరి అన్నిటికీ దేవునికి అసాధ్యమంటూ ఏది లేదు. మన హృదయ కోరికలను మరి ఉద్దేశాలను పరిశుద్ధపరుస్తూనే ఉంటాడు. నమ్మటానికి ధైర్యం ఉంటే దేవుడు అన్నీ సాధించగలమని మనం నమ్ముకుందాం. అయితే మరి ఈ దినాన్న క్రీస్తు యొక్క ప్రార్థనలో ఉండే ఔన్నత్యము, మన ఎటువంటి బుద్ధి కలిగి ఉంటే మనము దేవునికి ఇష్టంగా ప్రార్థన చేయగలము, అటువంటి బుద్ధి గల వారమే ప్రభుకి సూటిగా ప్రార్థించగలమని నేర్చుకుందాం. అయితే ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు, లూకా 21:18లో ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. జ్ఞానపూర్వకంగా ఈ మాటలన్నీ కూడా ప్రభు క్రీస్తు ప్రార్థించాడు. యేసు ప్రార్థన సరి అయిన మాదిరికరమైన ప్రార్థనగా గుర్తించవచ్చు. మనసు నిలిపి ప్రార్థించలేని వారిగా ఉంటున్నామా? మనసు డైవర్ట్ అయిపోతున్నామా? ఫుల్ మైండ్, ఫుల్ హార్ట్, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మనం ప్రార్థించటం, సేవించటం మనం ఇష్టపడాలి. సైతాన్ దాడి చేస్తూనే ఉంటాడు. మన పూర్ణ హృదయంతో ప్రార్థిస్తే ఆ పోరాటంతో మన చేతికి మన వేళ్లకు పోరాటం నేర్పించి మనకు దీక్షనిచ్చి మరి మోకరించి మనం సాధించే కార్యాల కోసం ప్రార్థించడానికి పరిశుద్ధాత్మ మూలికల ద్వారా ప్రభు పరిశుద్ధాత్ముడు కూడా మనకు సహాయపడతాడని గుర్తుపెట్టుకోవాలి. మరి మనిషి కుమారుడు ఎదుట నిలబడుటకు మెలకువగా ఉండండి, ప్రార్థించవలసిన వారమని మనం గుర్తుంచుకోవాలి. శ్రేష్టమైన అంశం ఏంటంటే ప్రార్థన మనకు ఊపిరి వంటిది, క్రైస్తవునికి ప్రార్థన వెన్నెముక వంటిది, ప్రార్థన ప్రాణం వంటిది. మరి ప్రేమించే వారికి గొప్ప అనుభూతి, నిజంగానే ప్రేమించే మరి శక్తి గల వారిగా మారినట్లుగా మరి దేవుని నిలిచే వారిగా ఉండటానికి దేవుడు మనకి ప్రార్థనాత్మనిచ్చాడు. సదాకాలం ఉంటానని మనకు వాగ్దానం ఇచ్చిన దేవుడు మనకు ప్రార్థన కూడా నేర్పించే దేవుడుగా ఉన్నాడు. మెళకువలను ఇస్తాడు. ప్రార్థనా జీవితం ప్రియమైన అనుభవంగా మారిపోవాలి, ఉత్తమమైన అనుభవంగా మారిపోవాలి. అప్పుడే మనం బాగా ఆరాధించగలం, బాగా పాడగలం. మరి దేవునితో సమయం గడపడానికి ఇష్టపడితే మనం గొప్ప అనుభవం పొందుకుంటాం, గొప్ప శక్తిని పొందుకుంటాం. ప్రార్థనా జీవితం లేకపోతే దేవుని సమీపించలేము. ప్రార్థనా జీవితం గొప్ప శక్తి ఇస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు రూపాంతరం చెందినప్పుడు, ఆయన మహిమలో ప్రత్యక్షమైనప్పుడు మరి మన శిష్యులు మాత్రం ముగ్గురు నిలబడిపోయి పడిపోయారు కదా. కానీ ఎవరు నిలబడ్డారు? మోషే, ఏలియా అనే వాళ్ళు నిలబడ్డారు. ఎందుకంటే వాళ్ళు స్థిరులైనటువంటి విశ్వాసులు కాబట్టి వాళ్ళ తొణకలేదు. వాళ్ళ నిలబడ్డ క్రీస్తుతో సన్నిహితంగా మహిమను అనుభవిస్తూ ఉన్నారు అక్కడ. ఎందుకంటే మరి మోషే ఏమో సినాయి కొండపై బలపడ్డాడు ప్రార్థనాపరుడు, ఏలియా ఏమో కర్మెలు కొండపై ప్రార్థనాపరుడుగా స్థిరపడ్డాడు. మరి ఆషామాషిగా చేసిన ప్రార్థనలు కాదండి, నిలకడగా ఉండి నిబ్రంగా ఉండి ఎంత మోకాళ్ళ జీవితంతో ఉంటేనో అన్ని గొప్ప కార్యాలు సాధించారు. కాబట్టి మనం కూడా ప్రార్థనా శక్తి మనం పొందుకుంటే మనం గొప్ప కార్యాలు సాధించగలము. మరి ఓల్డ్ టెస్టిమెంట్లో న్యూ టెస్టిమెంట్ క్రైస్తవులు కూడా మరి మన ఈ తరంలో మనం అటువంటి ప్రార్థనాపరుగా ఉండాలని దేవుడు మనం కోరుకుని, మరి కనపటి మహిమ కంటే మరి నేటి మహిమ ఇంకా ఎక్కువగా ఉంటుందని ప్రభు మనకు ప్రబోధిస్తున్నాడు. అంత శ్రేష్టమైన జీవితం ఇవ్వడానికి దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే క్రీస్తు రక్తం ఇచ్చి మనల్ని రక్షించుకుని మనల్ని పునరుత్థాన శక్తిని చూపించి సాక్షులుగా బలపరిచి ఆరోహణం అయ్యాడు కదండి మన కోసమే. మరి గది ప్రార్థనా ధూపంతో నిండిపోవాలి, మహిమతో నిండిపోవాలి. అప్పుడు సూటిగా దేవుడు మనతో మాట్లాడతాడు, అదే వాక్శక్తి ఇస్తాడు. మరి లోతుల్లో నుంచి మనం హృదయాంతరంగాలో నుంచి ప్రార్థించడం నేర్చుకుంటే అది శక్తివంతమైన ప్రార్థనగా మనకు అపరిమితమైన మరి బలాన్ని ఇచ్చి ప్రభువుతో సన్నిహితంగా జీవించేటువంటి కృపనిస్తుందనేది గ్రహించుకుని ప్రార్థనలో ఎక్కువ నిలకడగా ఉండటానికి, స్థిరంగా ఉండటానికి ఇష్టపడదాం. పూర్ణ హృదయంతో ప్రార్థిద్దాం. మొదటి మరి బాప్టిజం తీసుకున్న తర్వాతనే యేసుప్రభు ఒడ్డుకు వచ్చినప్పుడు యేసుప్రభు ఒక్క మాట చెప్తాడు, నీతి యావత్తు ఇలా నెరవేరని అన్నాడు. ఆ మాట మనం గమనించం కానీ ఎంత మంచి మాట అది. నీతి యావత్తు ఇలా జరగని అన్నాడు. మన ప్రార్థనా కోరికలు నిజంగానే ఉద్యోగము, వ్యాపారము, సమాధానము, మరి వివాహము ఇవన్నీ అడుక్కుంటా ఉంటాం కాదండి. మనం ఎలా ప్రార్థించాలంటే నీతి యావత్తు ప్రభు చిత్తంలో జరగని అనే రీతిగా ఆ ఆత్మీయ అనుభవాలతో మనం ప్రార్థించుకోవాలటండి. అలా ప్రార్థించినప్పుడే మన ప్రార్థన అది సఫలమవుతుంది. మన వాగ్దానాలు ఎత్తిపెట్టి మనం ప్రార్థించుకోవాలి. మరి అన్ని విషయాలు కూడా మరి మెలకుగా ఉండి ప్రార్థించమని కూడా మన ఎడతెగక ప్రార్థించాలి, మెలకుగా ఉండి ప్రార్థించాలి. ఎంతో మంది భక్తులు మరి దానియేలు ఎంత చక్కని ధైర్యంతో ప్రార్థించిన భక్తిని చూపించాడండి. ఇశ్రాయేలును విడిపించడానికి దానియేలు ప్రార్థన అవసరమైంది. అక్కడ మనం ఇక్కడ ఎందుకున్నాము? మన విశ్వాసంగా ఎవరికో అవసరమై ఉంటాం కాబట్టి ప్రభు మనల్ని ఇక్కడ ఈ ఇంట్లో మనల్ని ఉంచాడు, మరి ఈ సమాజంలో మనం ఉంచాడు. కాబట్టి మన కర్తవ్యం ఎరిగి అటువంటి దానియేలుగా మరి చెరలో 70 ఏళ్ళ తర్వాత అంతమంది ఉంటే కూడా దానియేలే ఆ విడుదల చేయడానికి అవసరమయ్యాడు. అటువంటి ప్రార్థనా పరులు లేవాలి. మరి ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్కరిని తరంలో ప్రభు లేపుకుని వాళ్ళతో గొప్ప పనులు చేయించుకున్నాడు. మరి సమూయేలు ప్రవక్తను కూడా ఉన్నా అలాగే కదా, మోషేను కూడా అలాగే కదా, గిద్యోను అలాగే కదా. అలా ఒక్కొక్కరిని ఆ తరంలో లేపుకుని వాళ్ళ ద్వారా గొప్ప కార్యాలు సాధించినట్టుగా మన జీవితాల్లో కూడా మరి ప్రభు మనకి అటువంటి అనుభవాలు ఇవ్వటానికి దేవుడు ఇష్టంగా ఉన్నాడు. మరి దేవుడు తుఫాను ఆగు అన్నాడు. ఆయన శక్తి గల లాజర్ని సమాధులు లే అన్నాడు. అంత శక్తి గల దేవుడు కూడా మనకు ప్రార్థనా అనుభవాల్ని నేర్పించే దేవుడుగా మనకుంటున్నాడు. మనకి ఇంత అనుభవాలన్నీ మనం ఉంచుకుని నిర్లక్ష్య స్వభావంతో మనం ఉంటే మాత్రం మరి ప్రభు మన జీవితాన్ని చూసి దుఃఖపడేవాడిగా ఉంటాడు. మనం ఎదిగేవాళ్ళగా ఉండాలి. మన జీవితాలు ఎప్పటికప్పుడు ప్రార్థనాత్మతో మరి నీతి నెరవేరటానికే అన్నాడు కాబట్టి దుర్నీతిని ద్వేషించి నీతిని ప్రేమించి అనుభవం గలవారిగా ఉండాలి. మనం లేఖనాలు నెరవేరటానికి కృపనిస్తున్నాడు. నీతి నెరవేరటానికే ఈ ప్రార్థన. లూకా 6:12 ప్రార్థించడం కొండకు వెళ్ళి రాత్రంతా గడిపాడు. ఎందుకు గడిపాడు? అది అయిపోయిన తర్వాత వాళ్ళ శిష్యుల్ని ఎన్నుకోవడానికి వాళ్ళందరినీ పిలిచాడు. వాళ్ళందరినీ నిద్రపోలేదు ఆయన. ఆయన ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఒక పని చేయదలుచుకున్నప్పుడు పద్ధతి ప్రకారంగా చేసి మనకు మాదిరికరంగా ఉన్నాడు. మనం కూడా రాత్రంతా రాత్రి ప్రార్థన నెలకు ఒక్కసారి రాత్రి ప్రార్థనానుభవంలో మనం ఏకీభవిస్తే నూతన శక్తిని పొందడానికి క్రీస్తు నేర్పిస్తూ ఉన్నాడు. మరి యేసు ఎందుకు ప్రార్థించాడు? మనం ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరుల దగ్గరికి వస్తాడన్నాడు. సామెతలు 15:8 ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు? కృప చూపుటి యందు క్రీస్తు ఐశ్వర్యవంతుడే ఉన్నాడు. విశ్వాసంతో మనం ప్రార్థించాలి. దేవుడు కోరిన రీతిగా మన జీవితాలు ఉన్నాయా? మరి యోగ్యత ఉందా? యథార్థవంతుల ప్రార్థన వింటాడు. భక్తిహీనులు, శక్తిహీనులు అనే ఇది రెండు రకాలు ఉంటారు. మనం ఎటువంటి స్థితిలో ఉన్నాం? మరి కీర్తనలు 58:3 కూడా ఉంది. మరి మనకు కొన్ని బుద్ధులు గమనిస్తున్నాం బైబిల్లో. అటువంటి బుద్ధులు కలిగిన వారు ప్రభువుకి యోగ్యంగా ప్రార్థన చేయడానికి, ఆయనకి ఇష్టలుగా ఉండటానికి మరి సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి వాళ్ళని జ్ఞాపకం చేసుకుందామా? సుబుద్ధి మరి యథార్థవంతులు సుబుద్ధి గలవారు ఎలా ఉంటారు? హృదయ పరిశోధనలు చేయొచ్చు, యథార్థవంతులు ఇష్టపడతాడు. మరి దావీదు అట్టివాడే సుబుద్ధి గలవాడు అన్నాడు అక్కడ 1 దినవృత్తాంతంలో 29లో. మొదటిది సుబుద్ధి. అది నేను ఒకసారి ఇది అంశం చెప్పానండి, మళ్ళీ కొత్త భావాలతో మళ్ళీ చెప్తున్నాను. దావీదు సౌలు నుండి పారిపోయేవాడు కదా. మరి ఎంత ఎన్ని రకాల కష్టాలు పడినప్పటికీ నీతి గలవాడు, యథార్థవంతుడు కాబట్టి, హృదయానుసారుడు కాబట్టి తన ఘనత ఇచ్చాడు దేవుడు. మొదటి బుద్ధి సుబుద్ధి. 1 సమూయేలు 18:5 సుబుద్ధి కలిగిన దావీదుకు సింహాసనం ఇస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మెచ్చుకున్నవాడే సుబుద్ధి గలవాడు. దేవుడు మెచ్చుకుంటే సుబుద్ధి గలవాడు అవుతాడు, యథార్థవంతుడిగా ఉంటాడు. మరి దేవా, నా హృదయం పరిశోధన చేయుచు యథార్థవంతుడు నువ్వు ఇష్టపడతావు అని కూడా బైబిల్ వాక్యంలో మనకుంటుంది. అదేవిధంగా రెండోది 1 సమూయేలు 24:18 దావీదుకి ఎటువంటి బుద్ధి ఉందంటే ఉపకారం చేసే బుద్ధి ఉంది. ఎందుకంటే సౌలు మరి మామగారే గాని పగతో తను చంపాలని చూసినప్పటికీ 2 సార్లు దగ్గరికి వచ్చినా సరే చంపకుండా, హాని చేయకుండా ఎంతో ప్రేమను చూపించి అభిషేకం చేయబడిన వాడిని నేను ముట్టకూడదనేటువంటి భావంతో గౌరవించాడు. మరి ఎంతో వినయం చూపించాడు. అది ఉపకార బుద్ధి. మరి నాకన్నా నీతిపరుడు నీవు అని చెప్పి ఒప్పుకున్నాడు. శత్రువు దగ్గర ఒప్పుకునే అనుభవాల్ని దావీదు పొందుకున్నాడండి. దేవుడు మెచ్చినవాడు, మరి యథార్థవంతుడు. దావీదు యథార్థ గలవాడు. మరి బుద్ధిహీనులకు వీపుకు బెత్తబే తగదు, బైబిల్లో భలే సూటుగా చెప్తారండి. మరి శత్రువు ఏమన్నాడు, నాకంటే నువ్వు నీతిపరుడు దావీదు అని చెప్తాడండి సౌలు. ఎంత వినయంగా ఆ విషయంలో ఒప్పుకున్నాడు. ఉపకార బుద్ధి గలవాడు ధన్యుడండి. అటువంటి బుద్ధి మనకి చాలా అవసరం. ఫస్ట్ది ఏంటండి సుబుద్ధి, రెండవది ఉపకార బుద్ధి, మూడవది యెషయా 52:4 ఊరడించు జ్ఞానం కలిగినట్లు శిష్యులకు కలిగిన వినుబుద్ధి కలిగించును. వినుబుద్ధి, బుద్ధిలో మనం రకాలు చెప్తున్నాం. ఫస్ట్ది సుబుద్ధి, రెండవది ఉపకార బుద్ధి, మూడవది వినుబుద్ధి. ఇది మనకు అందరికీ అవసరం అండి. ఇప్పుడు నేను ఇంతమంది నేను పంపిస్తా కదండి, ఎంతమంది వింటున్నారంటే దాంట్లో కనీసం 50% వింటారంటే నాకు అనుమానమే. కానీ వినుబుద్ధి ప్రభు మీకు పుట్టిస్తే రెండు ముక్కలన్నా ప్రభు మాటలు వినే దారిలో అన్నా సరే, లేకపోతే ఇంట్లో విరామంగా ఉన్నప్పుడన్నా ప్రభు మాటలు వింటే ఆత్మీయంగా మనం మేలు పొందుతామండి. మరి మూడో బుద్ధి వినుబుద్ధి కావాలి మనకి. వాక్యంలో కూడా నిద్రపోకుండా మరి ఆదివారం ప్రసంగాలు వినాలి, మరి యూట్యూబ్స్లో ఉండే ప్రసంగాలు వినాలి, మరి పెద్దలు ఎవరైనా చెప్తే వినాలి. ఇవన్నీ కూడా వినుబుద్ధి మనకి కావాలి. మరి ఆ చెవిగలవాడు విన్ను కాక అని ఉంది కదా ప్రకటనలో. విశ్వాసి మరి వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. వినే బుద్ధి మనకు ఉండాలి. తర్వాత వినుటకు వేగిరి పట్టు మాట్లాడటం నిదానించేవాడుగా ఉండాలి. రెండు చెవులు ఇచ్చింది ఎక్కువ వినాలి, ఒక్క నోరు ఇచ్చింది తక్కువ మాట్లాడాలట. అయితే నాలుగవదిగా మరి మళ్ళీ చెప్తా, సుబుద్ధి, ఉపకార బుద్ధి, వినుబుద్ధి. నాలుగోది ఒక కీర్తనలో ఉంటుంది, నీ ఆజ్ఞ నేర్చుకుని బుద్ధి. ఆజ్ఞలో నేర్చుకునే బుద్ధి కూడా అది చాలా అవసరం అండి. నేర్చుకోవడం మనకు చాలా అవసరం. నేను నిజంగానండి ఇప్పుడు నేను నేర్చుకుంది చాలా తక్కువ బైబిల్ జ్ఞానం. ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ అవుతూ నేను ఇంత అమూల్యమైన తలంపులు వేరే భక్తుల ద్వారా నేను తెలుసుకుంటున్నప్పుడు అది నాకు ఇష్టమై మీతో పంచుకుంటున్నప్పుడు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, నా వయస్సు ప్రభు పిలిచే వరకు నేర్చుకోవాలని నా తపన నాలో ఉందండి. నిజంగా నేర్చుకోవడంలో ఎంత ఆనందం ఉంటుంది, ఎంత ప్రశాంతత ఉంటుందో నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. అందుకే మీకు నేను సలహా ఇస్తున్నాను. నా ఎద్దుకు వచ్చి నా కాడి నేర్చుకున్నాడు అన్నాడు ప్రభు. కాబట్టి ప్రతి అనుభవంలో మనం నేర్చుకునే బుద్ధి మనకి కలిగి ఉండాలి. అనుభవం కొత్త కొత్త పాఠాలు మనం నేర్చుకోవాలి. వాక్యము, విశ్వసనీయత, భయభక్తులు, ఇవి అన్ని తగ్గింపు, దీనత్వం, సహనము, ఇవన్నీ నేర్చుకోవాలండి. కాడి కింద ఉంటేనే నేర్చుకుంటాం. అలా నేర్చుకున్నవాడే జ్ఞాని. అది 4 అయిపోయింది. 5 హెబ్రీ 11:27లో విశ్వాసమును బట్టి రాజాగ్రహమును భయపడక స్థిర బుద్ధి గలవాడై. హెబ్రీ 11:27 మోషే అండి స్థిర బుద్ధి గలవాడు. నిజంగానండి ఏదన్నా జరగని తను నిజంగా ఎంత ధైర్యంగా మరి మోషే భయపడలేదు. నేను ప్రజలెన్నో శ్రమ అనుభవించడానికి ఎంతగానో మరి ఏ రకంగానో మరి శ్రమ పడినటువంటి గొప్ప వ్యక్తిత్వం గల మోషే నిజంగా మనకి మరి విశ్వాసపాత్రుడు, అభినందనీయుడు, యుద్ధంలో ప్రావీణ్యుడు, సకల విద్యా ప్రావీణ్యుడు. మరి మోషే గొర్రెల కాపరిగా 40 ఏళ్ళు అలా హంబులుగా ఉన్నాడండి. ఓర్పు కావాలి తనకి, రాజ. అందుకని స్థిర బుద్ధి గలవాడు, ఎక్కడా తొణకలేదండి, కంగారు పడలేదు, అన్న ఏ శ్రమ అయినా ఓర్చుకున్నాడు. మరి మిద్యానులో 40 సంవత్సరాలు బాధపడ్డాడు. ఆరవదిగా ఇది నేర్చుకునే బుద్ధి అండి. మరి ఇది 1 పేతురు 4:7లో ఆరవది స్వస్థ బుద్ధి. అలా ఉంటూ మెలకుగా ఉండాలి, ప్రార్థించట్లో స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. అది విశ్వాస కర్తవ్యం. స్వస్థ బుద్ధితో మెలకుగా ఉండటం మనం నేర్చుకోవాలి. ఏడవదిగా నిర్గమకాండం 35:5లో బుద్ధి పుట్టిన ప్రతి వాడును నిజంగా ప్రత్యక్ష గుడారం నిర్మించడానికి ఎంత చక్కచక్కటి నిపుణుల్ని ప్రభు ఏరుకున్నాడండి. వాళ్ళు ఇలా చేయాలి, బెసలేలు అదే ప్రావీణ్యత, అతను చేసే పని ఇంకెవరు చేయలేరు. మరి బంగారం తెచ్చేవాళ్ళు బంగారం తెచ్చారు, ఏ వస్తువు తెచ్చేవాళ్ళు ఆ వస్తువులు తేవడానికి ప్రభు ప్రేరేపించిన కొద్దీ వాళ్ళు తీసుకొచ్చారు, సమర్పించారు. మనం కూడానండి ప్రభు మనకు ప్రేరేపించిన కొద్దీ ఎవరికి ఎలా సహాయపడాలో, ఎలా మన తలాంతులు వాడాలో మనం బుద్ధి సమర్పించే బుద్ధి కలిగిన జీవితంతో మనం ప్రభుని సంతోషపెట్టాలి. ప్రత్యక్ష గుడార వస్తువులన్నీ స్వేచ్ఛార్పణలు వాళ్ళు వచ్చినప్పుడు ప్రభుని ప్రేమించి వాళ్ళు అర్పించారు. కాబట్టి మనం ఈ 7 బుద్ధులు కూడా మనం కలిగిన వారంగా మన ప్రభు కొరకు వాడబడే వాళ్ళంగా ఉండాలి. తర్వాత మొదటిగా ప్రభు చేసిన ప్రార్థన, ప్రభు ఏకాంత ప్రార్థన, మరి శిష్యులను ఏర్పరచుకోవడంలో ఆయన ఏకాంతంగా రాత్రంతా గడిపిన ప్రార్థన అనుభవాలు, మెలకుగా ఉండండి ప్రార్థించడం చెప్పిన అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటూ ఈ బుద్ధులన్నీ కలిగి ప్రభువు కోరుకున్నట్టుగా మనం ప్రార్థించి ప్రభువుకు సన్నిహితులమై నిత్యత్వం వరకు మనం ఆ విశ్వాస యాత్రలో ఆయన చేయి పట్టుకుని సంతోషంగా మరి ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా అని మనం రోజు పాడుకుంటూ, రోజు మన నీ సన్నిధి కావాలి అని మోషే వల్ల అడుక్కుంటూ, ఆయన సన్నిధి కోరుకుంటూ, మనము మన కుటుంబ పరివారంతో, మన సమాజంతో అందరం కలిసి ఏకముగా సహోదరుల ఐక్యతతో ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమనే అనుభవంతో, శాంతితో మన విశ్వాసయాత్ర ఈ లోకంలో సాగిద్దామండి. ప్రభు అట్టి కృప మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.